నువ్వు ప్రతివత ఇల్లాలు అయితే గంగల ఒడ్డు వెళ్ళి పొలుసుకతోటి బాండవ వేసుకోవాలి, పన్నెండు నీళ్లు తేవాలి. అప్పుడైతే నమ్ముతున్న ఎల్లమ్మ అడ్డము నీరా నాయనా. రేణుకా ఎల్లమ్మ పతివత ఇల్లాలు రేణుకా ఎల్లమ్మ నా భర్త చెప్పింది వేదం అని చెప్పి గంగల ఒడ్డు కురుకొచ్చింది. ఇసుకతోటి బాండవ చేసింది. బాండవ నిండా నీళ్లు తీసుకొని వస్తుంటే రతి మనులు గంగ లోపల రతి మనులు స్నానం ఆడుతున్నారు. వాళ్ళు చెక్కిలు గిలిగింతలు పెట్టుకుంటా శరీ ఆటలు ఆడుతున్నారు. చెక్కిలు గిలిగింతలు పెట్టుకుంటా చేరు ముద్దులు ఆడుకుంటా ఎప్పుడైతే ఆ అల్లుకుంటా ఎల్లమ్మ శబ్దాలు ఎప్పుడైతే చెవులారబడ్డాయి, ఎవర్రా ఇక్కడ ఎవరు కనబడతలేరు, ఎవరు చప్పుడని చెప్పి ఎల్లమ్మ చూసింది. ఎల్లమ్మ సతంగల్ల బాండువా ఎల్లమ్మ పాండువా వలిపాయే దేవుడు. సతంగల్ల బాండు వలిపోయిన తల నాలుగేసుకొని వచ్చే వరకల్లా రేణుకెల్లమ్మ. ప్రతివత ఇల్లాలు అనుకున్నా గాని ప్రతివత ఇల్లాలు కావని చెప్పి ఆ జమదగ్ని రాజు అంటున్నాడు. దూరముండు దూరముండు ఎల్లమ్మ, దూరముండు దూరం ఉండే ఎల్లమ్మో, దూరం ఉండమని చెప్పి ఆ దూరం కొట్టిన నా కొడుకులు నాకు పుట్టి రాలేదా, ఎట్లా నాకెట్లా తెలవాలి? ఓరి కొడుకులారా నీ తల్లి ప్రాణము తీయండిరా. ఆ చిన్నవాళ్ళు అంటారు, అమ్మా తల్లి నాయన ఓ జమదగ్ని రాజా, నా తల్లి ఎల్లమ్మకు ఎడమన ఎరకలేదు, ఎడ్డి ఎల్లమ్మకు ఎరకలేదు, తుమ్మరాలు రేణుకెల్లమ్మ. నా తల్లి ఎల్లమ్మ తొమ్మిది నెలలు మోసి పది నెలలు పాలిసి పన్నెండేళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళ బాలులో వేసింది నాయన. మాకు తల్లిని మించిన దైవము లేదు, మా తల్లి ప్రాణం తీయమయ్యా నాయనా. ఒరే కొడుకా పరశురామయ్యా, కొడుకా పరశురామయ్యా, నా రక్తం పంచుకొని పుట్టిన వాడవైతే నీ తల్లి ప్రాణం తీయరా బాలరాముడా, తల్లి ప్రాణం తీయవురా పరశురాముడా. నా రక్తం పంచుకొని పుట్టిన వాడవైతే నీ ఎల్లమ్మ శిశు నరుకురా రామయ్యో. నాయనా నువ్వు చెప్పడమేంది, నేను చెయ్యకపోవడమే. గండ్రవాదం చేత పట్టుకొని నల్ల నల్లని వాడు నామాల వల్లవాడు రామయ్య. ఎల్లమ్మ తలపండు కొట్టవటే, ఎల్లమ్మ ముక్కు ముఖం చూడకుండా రామయ్యో, ఎల్లమ్మ ముక్కు చూడకుండా జాడిచ్చి జరిమానా చేసిందో తలపన్నులమ్మా. ఎల్లమ్మ సిరుసు నరకబట్టే రామయ్యో. ఎల్లమ్మ సిరుసు ఎడగలబడ్డది కొడుకా కొడుకా రామ రామ రామ. కన్న తల్లని చెప్పి నీకు కనికరము లేదా ఏరా నాయనో. తొమ్మిది నెలలు మోసి నేను పది నెలలు పాలు ఇరవై నాలుగు ఏళ్ళ బాలుని నా తల్లి ప్రాణం తీసివా నాయనో. ఇది కొడుకుల రాజము యముని రాజమంటారా అయ్యా. అమ్మవారు ఎల్లమ్మ ఒలబోయ్య వడ్డనమ్మ ఓ దేవుడు, ఓ తల్లి రేణుకాదేవి ఎల్లమ్మ, చక్కని రాముడమ్మ రామయ్యో. లోనయ్య జమదగ్ని జమదగ్ని రాజా, తల్లి లేపోయ్యా ఓ నాయనా, నాకు తల్లి కావాలి నా ఓ నాయనో. తల్లిని మించిన దైవము లేదు, తల్లిని మించిన దైవము లేదు. తొమ్మిది నెలలు మోసినది నాయమ్మ, పది నెలలు పాలు ఇచ్చి సాధినదయ్యో. ఒక నోట తిట్టలేదు నాయమ్మ, ఎంగిలి చేత కొట్టలేదు నా కన్న తల్లి. నేను పాపకారి వాణ్ణి రా నాయనో, నేను దోషకారి వాణ్ణి రా నాయనా. నా తల్లిని లేపవయ్యా ముని రాజా, పాదాల మీద వాడి ఓయమ్మో. ఓల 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 రామయ్యో, తల్లి వలబోయ్య వట్టనమ్మా రాముడు. నేను కన్న తల్లి కాలు తోటి నేను నాయనా శైతాన్ని కొట్టినాను ఓ నాయనో. నా తల్లి బాధలో నేను పెట్టినాను, తల్లి నుండి బాధలో పెట్టినాను. నాకు తల్లి కావాలి, నా తల్లిని లేపవయ్యో. తల్లిని లేపమని చెప్పి కాళ్ళు పట్టుకొని కలకల కన్నీరు కంటగొల్పిండు పరశురాముడు. నాయనా ఏనుగంత తండ్రి చచ్చినా ఏకుల గుళ్ళంత తల్లి ఉండాలంటారయ్యా. ఇయ్యాల దాకా నా తల్లి ఉంటేనే మేము ఇంతటి వాళ్ళమైనవయ్యా. నా తల్లి లేపమని చెప్పి బాధపడుతుండు రాముడు రామస్వామి.
కమండల లోపల నిలీసుడు ఉపమాల జపమాల చేతబట్టి నకలాండ కోటి బ్రహ్మాండమైన విద్యలు చదివి ఎల్లమ్మ సిరిసి మీద కొట్టిండు బాలరా, సిరిసి మీద కొట్టిండు జమదగ్ని రాజు. ఎరగల బట్ట సిరిసి చత్తుకుంటున్నాడమ్మో, ఎరగల బట్ట సిరిసి సత్తుకుంది రేణుకా ఎల్లమ్మ. లగ్గమైంది, నాగవెల్లి కాలేదు. ఇరవై నాలుగేళ్ల తర్వాత ఇరవై ఐదు ఏళ్లకు నాగవెల్లి పటం చేసి నాగవెల్లి చేసామని చెప్పి రాజా రాజులు దేవాని దేవతలంతా అలనాడు జమదగ్ని రాజుకు ఎల్లమ్మకు నాగవెల్లి చేసిన ఇరవై ఐదేళ్ల తర్వాత పరశురాముడే నాగవెల్లి పటం చేసి ఆ పటము లోపల ఎల్లమ్మ జమదగ్ని రాజుకు నాగవెల్లి చేసేటప్పుడు నేను ఉండరాదని పరశురాముడైనా జగద్గురు అయ్యిండు బాలరామయ్య, జగద్గురు అయ్యిండు బాలరాముడు. రాముడు వెళ్ళిపోతుంటే శివుని వెళ్ళి వెలిసి సీతని లగ్గ మారుతుండు శ్రీరామచంద్రుడే. శ్రీరామనవమి రోజున సీతని శివుని వెళ్ళి సీతని లగ్గ మారుతున్నాడు. రామ రామ అని చెప్పి శ్రీరామచంద్రుని అందరూ మంది భక్తులు ఎప్పుడైతే అనుకుంటా పోతుంటే నాకంటే మించిన రాముడు ఎవడు అంటున్నాడు. రా పరశురాముని గర్భమంతా శ్రీరామచంద్రుడు గుంజినాకనే ఆరు కర్ణునికి భీష్మునికి విలువెద్దలు నేర్పుకుంటా వెళ్ళిపోయిండు పరశురాముడు. ఇవాళ రోజున ఈ ఊరు లోపల ఈ గుడి లోపల అమ్మవారు పూజలు చేసే భక్తులు వాళ్ళ కష్టాలు కర్మగాచార దూరభారం కావాలి. ఎల్లమ్మనెత్తుకున్న భక్తులు కోటి పరిగెత్తారు. ఈ కథ ఇన్న వారికి వినిపించిన వారికి తెలుగు దోషాలు కలుగు పుణ్యాలైనా. ఇది ఎల్లమ్మ కాదరమ్మ అమ్మలారా.